ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఎన్నికైన మినిస్టర్స్ పర్లేదు, బాగానే పనిచేస్తున్నారు. అంటే గ్రౌండ్లోకి వెళ్తున్నారు. గుడ్ థింగ్ ఏంటంటే కొత్తగా ఎన్నికైనటువంటి మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత క్విక్గా గ్రౌండ్లోకి వెళ్తున్నారు. అంటే స్టార్టింగ్లో కూడా వెళ్ళకపోతే బాగుండదు, బట్ ఎనీవే స్టార్టింగ్ కాబట్టి వాళ్ళు వెళ్తున్నారు. But will they continue this performance up to 5 years అనేది మన తర్వాత మాట్లాడదాం. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు పర్లేదు. చీరాల్లో ఒక మర్డర్ కేసు జరిగితే హోమ్ మినిస్టర్ గారు వెళ్ళారు చీరాలకి. ఇప్పుడు హెల్త్ మినిస్టరు ఇక్కడ కాకినాడలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. డయేరియా వచ్చి ఒక వ్యక్తి చనిపోయాడు. 50 మంది హాస్పిటల్ పాలయ్యారు కాకినాడలో. వెంటనే health minister Y Satyakumar Yadav health minister వెళ్ళారు అక్కడికి. వెళ్ళి పరామర్శించారు, చూశారు. It is a good job he has done as a minister, he has done good job. అంతవరకు బాగానే ఉంది. కానీ ఆయన ప్రస్తుతం మాట్లాడుతూ ఒక ఎలిగేషన్ చేశాడు. అదేంటంటే jagan గారి ప్రభుత్వం వల్ల డయేరియా వచ్చింది అని అన్నాడు. That this is the reason I'm making this video. He says Jaganmohan Reddy గారి ప్రభుత్వంలో సరిగా జీతాలు ఇవ్వకపోవటం వలన పారిశుద్ధ కార్మికులు పనిచేయలేదు కాబట్టి ఈ ఏరియాలో డయేరియా వచ్చింది, డయేరియా అటాక్ అయిందని చెప్పాడు ఆయన. అది నాకు ఆశ్చర్యం అనిపించింది అతని స్టేట్మెంట్. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా రాజీనామా చేసి ఎన్ని రోజులైంది? జూన్ 3వ తారీఖు. అసలు యాక్చువల్గా ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడే ఆయన he's not chief minister, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అనుకోండి. బట్ కంప్లీట్గా రిజైన్ చేసింది ఇప్పుడు జూన్ 3వ తారీఖు. ఈరోజు తారీఖు ఎంత? 24, అంటే 21 రోజు, 20 డేస్ అయిపోయింది. 20 డేస్ క్రితం jagan గారు తీసుకున్న నిర్ణయం వలన, అంటే jagan గారి పరిపాలన వల్ల ఇప్పుడు డయేరియా వచ్చిందా? ఆరోగ్య శాఖ మంత్రి గారు, మిమ్మల్ని ఈ ప్రశ్న అడుగుతున్నాను. 20 రోజుల క్రితం జరిగిన పరిపాలన వల్ల ఇప్పుడు మీకు డయేరియా వచ్చిందా ప్రజలకి? డయేరియా అసలు ఎలా వచ్చింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ డయేరియా ఎలా వచ్చింది? మీరు తీసుకున్న ఆహారంలో కానీ నీటి ద్వారా కానీ డయేరియా వచ్చి, క్రానిక్ డయేరియా అయితే ఏదో బాడీలో జరిగేటువంటి మార్పుల వలన వచ్చింది. సో దానికి ప్రభుత్వానికి సంబంధం లేదు.
సరే, ఫుడ్ ద్వారా, నీటి ద్వారా వస్తే ప్రభుత్వం బాధ్యత వహించాలి 100%. బట్ డ్యూరేషన్ ఎంత ఉంటుంది? ఫుడ్ ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది ఫుడ్? 1 week maximum, right? నీళ్ళు ఎన్ని రోజులు నిల్వ ఉంటాయి? 10 రోజులు మ్యాక్సిమం, అంతే కదా. 10 రోజుల ట్యాంకులో నీళ్ళు అయిపోతాయి కదా, మళ్ళీ ఫ్రెష్గా మీరు పంపు చేసుకోవాల్సి వచ్చింది వాటర్ని. ఓకే, వాటర్ ద్వారా కాదు, ఫుడ్ ద్వారా కాదు, ఈ రెండు కానప్పుడు jagan గారికి ఏంటి సంబంధం? డయేరియాకి వచ్చిన డయేరియాకి health minister గారు, ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ గారిని అడుగుతున్నాను నేను, ఇది jagan గారికి ఏం సంబంధం అది? మీరు యాక్సెప్ట్ చేయండి. ఏంటంటే ఇప్పుడే గవర్నమెంట్ ఫామ్ చేసాము, కొద్దిగా టైం పట్టిద్ది, సెట్ అవ్వడానికి టైం పట్టిద్ది, మేము అంతగా ఓవర్లుక్ చేసాము, సరిగ్గా పట్టించుకోలేదు, ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసి 2 రోజులు కూడా కాలేదు, అంటే మినిస్టర్గా బాధ్యతలు స్వీకరించి 2 రోజులు కూడా కాలేదు, కాబట్టి ఏదో పొరపాటు జరిగిందని మీరు యాక్సెప్ట్ చేస్తే ప్రజలు అర్థం చేసుకుంటారు. అంతేగాని ప్రీవియస్ గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు డయేరియా వచ్చేది 1 వీక్ డయేరియా రావాలంటే ఫుడ్లో పాయిజన్ 1 వీక్ సరిపోయింది. అంటే 1 వీక్ క్రితం జరిగిన ఒక ఇన్సిడెంట్ ద్వారా అది వైరస్గా మారి ఫుడ్ ద్వారా లోపలికి వెళ్ళిద్ది, డయేరియా వచ్చింది. 1 వీక్ అంటే jagan 20 రోజులేదు మీ ప్రభుత్వం ఫామ్ అయ్యి, మీ ప్రభుత్వంలో జరిగిన ఒక తప్పిదం వల్లనే డయేరియా వచ్చింది. అది దాన్ని యాక్సెప్ట్ చేయండి. ఇంత ఎర్లీగా పొరపాట్లు జరుగుతాయి, ఎందుకంటే ఇప్పుడే కదా అధికారంలోకి వచ్చారు, కాబట్టి చూసి చూడనట్టు ఏదో పొరపాటు జరిగిందని యాక్సెప్ట్ చేస్తే అయిపోయింది. అంతేగాని jagan గారి మీద వేసేది ఏందాన్ని, అది హెల్త్ మినిస్టర్కి చెప్తుంది. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు కూడా ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్, ఆయన స్త్రీలకు ఉచిత బస్సు ఫెసిలిటీస్ 1 మంత్లో పెడతా ఉన్నారు. కరెక్ట్, మంచిదే, 1 మంత్లో పెట్టండి. దానికి వెనక ఇంకొక తోక తగిలిచ్చారు స్టేట్మెంట్. అదేంటంటే తెలంగాణలో ఫ్రీ బస్ ఫెసిలిటీ ఫెయిల్ అయింది, అంటే విఫలమైంది. కర్ణాటకలో కూడా ఫ్రీ బస్ ఫెసిలిటీ అనేది కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ మేము స్టడీ చేసి జాగ్రత్తగా పెట్టడానికి ట్రై చేస్తున్నామని అన్నారు. నాకు ఇక్కడ ప్రశ్న ఏంటంటే, మీరు ఫ్రీ బస్ ఫెసిలిటీ ఇస్తాము అని ప్రమాణ స్వీకారం చేసే సమయానికే రెండు ఫెయిల్ అయినాయి. అర్థమవుతుందా? కర్ణాటకలో ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది. అప్పటికే ఫ్రీ బస్ ఫెసిలిటీ పెట్టి వాళ్ళు 6 నెలలు అయింది. వాళ్ళు మూడో నెలల నుంచే ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు కర్ణాటకలో మూడో నెలల నుంచే ఇబ్బంది పడుతున్నారు అని అంటే వాళ్ళు ఎందుకు ఫెయిల్ అయ్యారు, అసలు స్కీమే ఫెయిల్ అయింది అన్న విషయం 3 నెలల్లోనే తెలిసిపోయింది మనకి. కర్ణాటకలో వాళ్ళు బాగా ఫైనాన్షియల్ ఇబ్బందికి ఫామ్ అయ్యారు కేఎస్ఆర్టీసీ. సరే, తెలంగాణ అంటే కొద్దిగా లేట్గా గవర్నమెంట్ ఫామ్ అయింది, మనకంటే ముందు జస్ట్ కొద్దిగా లేట్గా గవర్నమెంట్ ఫామ్ అయినా బట్ వాళ్ళు కూడా మనకి ఎలక్షన్ జరిగే సమయానికి చంద్రబాబు నాయుడు గారు మీకు ఫ్రీ బస్ ఫెసిలిటీ ఇస్తామనేసరికి వాళ్ళకి ఆల్రెడీ ఆర్థిక ఇబ్బందులు పడ్డారు దానివల్ల. అది ఒక ఫెయిల్డ్ స్కీమ్. అది నేను ఛాలెంజ్ చేస్తున్నా, 100కు 100% మీకు ఛాలెంజ్ చేస్తున్నా. Free bus to women will not continue 5 years. It will never continue 5 years. మధ్యలో డ్రాప్ అవుతారు చూడండి కావాలంటే మీరు. ఎందుకంటే ఇది కర్ణాటకలో ఫెయిల్ అయింది, ఇబ్బంది పడుతున్నారు బాగా. తెలంగాణలో ఫెయిల్ అయింది, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు కూడా కొన్ని స్కీములు కొన్ని మార్చారు, రూల్స్ మార్చారు. రూల్స్ మార్చి అది ఉండాలి ఇది ఉండాలని ఇబ్బంది పెడుతున్నారు ఇప్పుడు ట్రావెలర్స్ని. మరి అలాంటి ఒక ఫెయిల్డ్ అంటే ఒక ఇబ్బంది పెట్టేటువంటి ఒక స్కీమ్ని మీరు స్టడీ చేయకుండానే మీరు ఎందుకు ప్రామిస్ చేశారు? ఇప్పుడు పెట్టేటప్పుడు మేము దాన్ని స్టడీ చేయాలి, దానివల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయేమో చూడాలి అని అంటే ఇబ్బందులు ఉంటే ఇంక ఆపేస్తారా దాన్ని? ప్రామిస్ ఏమైంది? ఓకే, అంటే కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టి, రూల్స్ పెట్టి, రెగ్యులేషన్స్ పెట్టి, ఇది స్త్రీలకి అందరికి ఇవ్వము, ఏజ్ రిస్ట్రిక్షను, దూరం రిస్ట్రిక్షను, లేకపోతే అర్బన్ రూరల్ రిస్ట్రిక్షను, ఏదో ఒకటి రిస్ట్రిక్షన్ చేసి ఒక 10-20 మందికి ఫ్రీగా ఇచ్చేసి ఇదిగో మేము స్కీమ్ ఇంప్లిమెంట్ చేసాము అలాంటి దయచేసి అలాంటివి చేయకండి. ఓకే, మీరు స్టడీ చేయండి, 100% స్టడీ చేయండి. ఎందుకంటే దాని మీద స్టడీ చేయాల్సిన పెద్ద అవసరం ఏం లేదు అది. ఎందుకంటే ఏపీఎస్ఆర్టీసీ స్త్రీల మొత్తానికి మీరు ఫ్రీగా బస్ ఫెసిలిటీ ఇవ్వాలంటే ఏపీఎస్ఆర్టీసీకి మీరు ఆర్థికంగా డబ్బులు ఇవ్వాలంతే. ఏం దాన్ని స్టడీ చేసేది, మీరు డబ్బులు ఇవ్వాలి దానికి. ఎందుకంటే ఆ బస్సులు ఎక్కేదే ఆడవాళ్ళు, మగవాళ్ళు బైకుల మీద తిరుగుతుంటారు, కార్ల మీద తిరుగుతుంటారు, సైకిళ్ళు వేసుకొని తిరుగుతుంటారు మగవాళ్ళు మొత్తం కూడా. ఆ బస్సులు ఎక్కేది కొద్దిగా గొప్ప ఆడవాళ్ళు ఎక్కుతుంటారు బస్సుల్ని. వాళ్ళకి మీరు ఫ్రీ అన్నారు. ఇప్పుడు ఆ బస్సులు మీరు ఫ్రీగా తిప్పాలి. ఏం కరెక్ట్గా చెప్పాలంటే బస్సులు ఫ్రీగా తిప్పాలి మీరు. లోకల్ బస్సులు మొత్తం ఫ్రీగా తిప్పడానికి మీరు ఎంత ఖర్చు అయితే చూసుకొని ఇచ్చేయాలి, అంతే. డబ్బులు తీసుకుని ఇచ్చేయాలి. దాన్ని స్టడీ చేసేదేం లేదు. ఓకే, ఆ రెండు రాష్ట్రాల్లో కర్ణాటక ప్లస్ తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో వచ్చిన సమస్య డబ్బులతోనే సమస్య. There is no technical issues. సరే, అది ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు చేసినటువంటి ఒకటి. ఓకే, ఇంకొకటి కూడా తెలంగాణలో విద్యుత్ శాఖ మంత్రి గారికి కూడా ఒక సవాల్ ఉంది ఇప్పుడు. కేసీఆర్ దాన్ని తెర మీదకి తెచ్చాడు నిన్న. అదేంటంటే ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి మధ్యలో ఈ విద్యుత్తుకి సంబంధించినటువంటి ఆస్తుల పంపకం ఇంకా జరగల.
అది చాలా రోజుల నుంచి రిజాల్వ్ అవ్వాల, కన్ఫ్లిక్ట్ ఉంది, గొడవ ఉంది. వాళ్ళు వాళ్ళు ఒకటి అంటున్నారు, మనోళ్ళు ఒకటి అంటున్నారు. కొన్ని ఏరియర్స్ ఉన్నాయి, 4,000 5,000 కోట్ల రూపాయలు ఏరియర్స్ ఉన్నాయి. ఇది విద్యుత్ శాఖ మంత్రికి సంబంధించిన ఒక సవాల్ అతని ముందు. ఎవరో మరి విద్యుత్ శాఖ మంత్రి ఎవరు అనేది నాకు కరెక్ట్గా ఐడియా లేదు, నేను చూడలేదు, జస్ట్ నాకు అది గుర్తొచ్చి చెప్తున్నా. ఓకే, మేబీ మా అద్దంకి ఎమ్మెల్యే రవికుమార్ గారు అనుకుంటా. I will check and tell you. Okay, అది ఇంకా బీసీ వెల్ఫేర్ మినిస్టర్ కూడా ఒక సవాల్ ఉంది. బీసీ డిక్లరేషన్ ఏదో పెడతామన్నారు. బీసీలకు సంబంధించి కొన్ని ప్రామిసులు చేశారు, అవి కూడా వాళ్ళు త్వరలో చేయాలని let us hope what they do. Okay, thank you. ఇది మినిస్టర్ సంగతి. IT మినిస్టర్కి సంబంధించి ఏదో ఒకటి ఉంది, I will దానికి సంబంధించి ఒక ఆర్టికల్ చదివాను, అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఋషికొండలో ఏదో IT శాఖకి సంబంధించి ఏదో పెడతారట బిల్డింగ్స్ ఋషికొండ మీద, అది స్టడీ చేసి చెప్తాను మీకు. Thank you.